హాయ్ అండి, నిన్నటి వీడియోలో మనం కొంచెం హార్వెస్ట్ చేసేసుకున్నాం కదా, వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి పార్ట్ 1 లెక్క. ఇప్పుడు పార్ట్ 2లో మిగతా హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఏమేమి ఉన్నాయో చూసి మొత్తం తెంపేసుకుందాం రండి. పార్ట్ 2లో ఇంకా చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. పచ్చిమిర్చి ఉంది, వంకాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, గోంగూర గిట అవన్నీ ఉన్నాయి, మళ్ళీ గోకరకాయ ఉంది. ఇంకా తెంపుకుంటూ పోతే ఏమేమి వస్తాయో అవన్నీ కట్ చేసుకుందామండి. ఈ వీడియో కూడా మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటాయి కూరగాయలు అయితే. మీరు కూడా తెంపుకొని ఇట్లా పెంచుకొని తెంపుకోవాలనే ఇంట్రెస్ట్ అయితే మీకు వస్తుందండి. ఓకేనా? ఇప్పుడైతే ఇది మొత్తం తెంపేసుకుందాం. చూడండి, ఇక్కడ గోకరకాయ అయితే చాలా బాగా వచ్చింది. ఈ గోకరకాయ అయితే తెంపేసుకుందాం. ఈ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో బలంగా. చూడండి, ఇక్కడ నుంచి ఒకటే మొక్క, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే పై వరకు వచ్చింది. ఇక్కడ చూడండి పూత అయితే ఇంతవరకు వస్తుంది. కాకపోతే చెట్టు ఇట్లా అడ్డం పడుతుందండి, అదొకటి ప్రాబ్లం తప్పించి. ఇంతవరకు అయితే మంచిగా వచ్చింది. కానీ కాకపోతే చెట్టు ఇట్లా మనము ఇడిచిపెడితే ఇట్లా అడ్డం పడుతుంది. ఏదైనా కడితే కూడా చక్కగా ఉంటలేవండి, అందుకే ఫ్రీగా వదిలేసిన. అయినా సరే మంచిగా ఉందన్నమాట, హెల్తీగా. మిద్దె మీద అయితే ఈసారి అస్సలు బాగాలేదు. ఇక్కడ అయినంత మంచిగా గోకరకాయ అయితే కాలేదండి. కొంచెమే ఉంది, మొన్న తెంపుకున్నానండి, అందుకే ఎక్కువ లేదు. ఇంకా అక్కడ ఉన్నది అక్కడక్కడ తెంపేద్దాం. ఇప్పుడైతే అయిపోయింది. ఇంకో మొక్కకు తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఈ మొక్క కూడా మంచిగా ఉంది, కట్ చేద్దాం. నేనైతే కొన్ని గోకరకాయల మొక్కలు నాటుకున్నానండి, ఇంకా కొన్ని పెట్టేసుకోవాలి. ప్లేస్ లేదండి. ఇంత పెద్ద గార్డెన్ అంటారు కానీ ఆ గార్డెన్ ఈ గార్డెన్ రెండు మెయింటైన్ చేసినా కూడా సరిపోతలేదు మనకు ప్లేస్. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మిరపకాయలు ఎంత బాగా అయినాయో. ఈ మిరపకాయలు అయితే కట్ చేద్దామండి. చాలా వచ్చినాయి మిరప చెట్లకు మిరపకాయలు అయితే. ఇగో ఇక్కడ చాలా సార్లు కట్ చేసుకున్నాము, అయినా సరే మళ్ళీ మంచిగా అవుతున్నాయి చూడండి. ఇవి తెంపేద్దామండి మిరపకాయలు.
చిలక పచ్చ కలర్ ఎంత బాగున్నాయో చూడండి. ఇగో ఇక్కడైతే ఇగో గుత్తులు గుత్తులు ఇగో కనిపిస్తున్నాయి మీకు. ఇగో చూడండి, ఇగో ఇవన్నీ ఎప్పుడు తెంపాలనో ఏమో, ఒక్కొక్క చెట్టుకి ఇంతగానం ఉన్నాయండి. ఇగో ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ చూడండి, ఇగో మిరపకాయలు ఇగో ఎంత పొడుగ్గా ఎంత మంచిగా అయినాయి చూడండి. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇగో చూస్తారు కదా, ఇవన్నీ కట్ చేద్దాం. మంచిగా అవుతున్నాయండి మొక్కలు అయితే, హెల్దీగా ఉన్నాయి, గ్రీన్గా ఉన్నాయి, మంచిగా వర్షం కూడా పడింది. నేనైతే మొన్న నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేశానండి మొక్కలకి, మళ్ళీ స్ప్రే చేయాలి ఒకసారి, వీడియో పెట్టలేదు. ఇక్కడ పెడదాం. నీమ్ ఆయిల్ అయితే చాలాసార్లు నేను స్ప్రే చేసింది వీడియోలో చూపించాను కదా, అందు గురించి నేనే వీడియో పెట్టకుండా స్ప్రే చేసిన అనమాట. చూస్తారా ఎంత బాగున్నాయో మిరపకాయలు. ఇగో ఇక్కడ చూడండి, లావు లావి అయితే తెంపేద్దాం, లేతగా ఉన్నాయి అయితే ఉంచుదాం. ఇగో చూడండి, ఇవి కూడా తెంపేద్దాం. కనిపిస్తున్నాయి కదా లావు లావి, అవి కట్ చేద్దాం. ఇంకా నల్ల మిర్చి అయితే చెప్పనక్కర్లేదు, ఇది కొంచెం బజ్జి మిర్చి టైప్ ఉంది. మంచి కారం ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కిందికి ఇగో ఈ మూడు, ఇక్కడ పండు కూడా వారినాయి కొన్ని మిరపకాయలు, పండు మిరపకాయలు కూడా అయినాయి అక్కడక్కడ. కామెంట్లో పండు మిరప చెట్లకి వదిలేయండి అనిత గారు అంటుండ్రు. వదిలేయొచ్చు కానీ మొక్కలు అప్పుడే ఖరాబ్ అయిపోతాయండి, అందు గురించి లాస్ట్లో వదిలేద్దాం. ఇగో చూడండి ఇక్కడ వేరే మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి, చూడండి ఇగో మిరపకాయలండి. ఇగో ఇక్కడ కిందికి చూడండి, ఇగో కిందికి ఇవన్నీ తెంపాలి ఇప్పుడు.
చూడండి, మన మిరపకాయలు అయితే బజ్జి మిరపకాయలు అయితే ఇన్ని వచ్చినాయి చూడండి. మళ్ళీ ఇక్కడ బ్లాక్ మిర్చి ఉన్నాయండి. ఇక్కడ చూడండి, బ్లాక్ మిర్చి కూడా కొన్ని కట్ చేసుకుందాం. ఇవి కూడా ఒక బుట్టి నిండా తెంపేసుకుందాం. కొన్ని అయితే ముడత వచ్చినాయండి మొక్కలు అయితే. మొక్కలు ముడత ఎక్కువ వస్తే తీసేయాలి, మంచి మంచిగా ఉంచుకోవాలి. నేను నిన్న కొన్ని నాటుకున్నానండి, నారైతే నాటేసిన. అంటే మిర్చి, పచ్చిమిర్చి, టమాటా, మళ్ళీ క్యాబేజీ, కాలీఫ్లవర్ అయితే నాటుకున్నాము. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి ఇవన్నీ మిరపకాయలే. ఇవన్నీ తెంపి మీకు చూపిస్తామండి. ఇక్కడ మా సార్ అయితే తెంపుతుండు కదా, ఇన్ని తెంపిండు. ఇగో ఈడ పెట్టిండు చూడండి మిరపకాయలు, బ్లాక్ మిర్చి. ఇంకా తెంపేద్దాం మొత్తం. ఉన్న కాడికి ఎక్కువ లేవు, నార్మల్గా ఉన్నాయి. బజ్జి మిర్చి అంత లేవండి, బజ్జి మిర్చి ఎక్కువ ఉన్నాయి కానీ ఇవి తక్కువ ఉన్నాయి. ఉన్న కాడికి తెంపేసుకుందాం. ఒక్కొక్క మిర్చి మొక్క సూపర్ ఉందండి. ఒకటొకటేమో ముడత వస్తుంది. ఒక్కరం తెంపలేకపోతున్నామండి, ఇద్దరం అయితేనే కొంచెం ఒకరు జరసేపు తెంపుతున్నాము, మళ్ళీ ఒకరము ఇంకొక కొంచెం సేపు తెంపుతున్నాము. ఒకరికి కష్టమవుతుంది, ఎందుకంటే పంట చాలా ఉంది కదా. ఇక్కడ పెట్టేసి ఒక్కొక్క మొక్క మంచిగా ఉంది, ఒక్కొక్క మొక్కనేమో ముడత వచ్చిన దానికి పొట్టి ఉన్నాయండి. ఇట్లా ఉండాలి మిరపకాయలు. ఇవి సన్న మిరపకాయలు, నల్ల మిరపకాయలు, కారం బాగుంటాయి అన్నమాట. ఉన్నకాడికి తెంపుతున్నామండి, ఎక్కువైతే లేవు నల్ల మిరపకాయలు. ఇవి అప్పుడప్పుడు మేము తెంపుకొని పోతున్నాం ఇంట్లోకి. అట్లా కారం ఎక్కువ ఉన్నాయన్నమాట. కారం ఎక్కువ ఉన్నాయి ఇష్టపడతాం కదా అందరము. పండు మిరపకాయలు కూడా ఉన్నాయండి. ఇగో పండు మిరపకాయలు కూడా రెడీ అవుతున్నాయి, చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇవి మళ్ళీ ఇక్కడ దొడ్డు మిర్చి ఉన్నాయి. ఇప్పటిదాకా స్టార్టింగ్ లో తెంపినవి ఉన్నాయి. ఇవి ఒకటి మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నాయండి, తెంపేద్దాం ఇవి కూడా. ఇగో చూడండి, భలే అవుతున్నాయండి ఇవైతే. పెడదాం. ఇగో చూడండి ఎట్లున్నాయి. ఈ మొక్కకైతే చాలా ఉన్నాయి. ఇగో పండు మిర్చి కూడా అయిపోయింది. ఇగో పండు మిర్చిలు కూడా అయినాయండి. ఇక్కడ కూడా పండు మిర్చి అయింది చూడండి. వర్షం వస్తుంది. తొడిమేలు ఊడిపోతున్నాయి కట్ చేస్తుంటే, మధ్యలో తొడిమే పట్టి కట్ చేసి ఇగో ఊడిపోతున్నాయి, కాయ కింద పడుతుంది. అట్లా ఇబ్బంది అవుతుందండి మిరపకాయలు కట్ చేయనీకి, అంత తొందర తొందర కట్ చేయనీకి వస్తలేదు. ఇగో ఏడ చూసినా మిరపకాయలు ఇక్కడ తెంపుతుంటే అక్కడ కనిపిస్తున్నాయి, అక్కడ తెంపుతుంటే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇగో ఈ చెట్టుకు కూడా ఉన్నాయి చూడండి. పొట్టి పొట్టిగా అయినాయి, కొంచెం బలం తక్కువైనట్టుంది మొక్కలకి. ఇంకొకటి కొంచెం లైట్గా ముడత ఉంది కాబట్టి ముడత వస్తే కాయలు పొట్టిగా అవుతాయండి మిరపకాయలు. స్టార్టింగ్లో ఉన్నంత మంచిగా రావు. స్టార్టింగ్లో ఎంత బాగుండే ఇప్పుడు అంత బాగలేవు. వస్తున్నాయి కానీ అంత హెల్తీగా లేవు. సైజు చిన్నగా అయిందనమాట. పాత మొక్కలు అయిపోతున్నాయి కదా. ఇగో ఎన్నోసార్లు హార్వెస్ట్ చేసిన, ఇదో 4వ పంటనో 5వ పంట క్రాప్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంక ఇక్కడ పెడదాం. ఇక్కడ చూడండి, చూడండి పచ్చిమిరపకాయలు అయితే మంచిగా కట్ చేసుకున్నాము. ఇవేమో వైట్ మిరపకాయలు అంటే చిలక పచ్చ కలర్ మిరపకాయలు, ఇవేమో నల్ల మిరపకాయలు. ఆ రెండు రకాల మిరపకాయలు అయితే ఇన్ని అయితే వచ్చినాయి. చూడండి మన గార్డెన్ లో ఈ మిరప చెట్లకైతే ఎంత మంచిగా వస్తుందో పంట, సూపర్ వస్తుంది చూడండి. 1 కేజీ కంటే ఎక్కువ, ఇంచుమించు 2 కేజెస్ ఇవి వచ్చినాయి. 2 కేజెస్ వరకు అయితే ఇవి వచ్చినాయండి. మొత్తం 4 కేజీల మిరపకాయల వరకు అయితే కట్ చేసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో.
ఇప్పటి వరకు మనం పచ్చిమిరపకాయలు తెంపుకున్నాం కదండి. ఇప్పుడైతే వంకాయలు చాలా ఉన్నాయి, కట్ చేద్దాం రండి. నల్ల వంకాయలు అయితే చాలా ఉన్నాయి, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, వంకాయలు అయితే విపరీతం ఉన్నాయి, చెట్లు ఇరిగిపోయేటట్టు కాయలు అయినాయి. ఇగో వంకాయలు అయితే చాలా వస్తున్నాయండి, ఎందుకో ఏమో. ఇగో ఇక్కడ చూడండి, యాజ్ it ఈస్గా యథావిధిగా ఎట్లా వస్తున్నాయి చూడండి. ఇగో ఒక్క చెట్టు 1 kg కంటే ఎక్కువనే వస్తాయి ఒక్క చెట్టుకు. తెంపుదాం. తెంపకపోతే ముదిరిపోతాయి కదండి, ఇక ఎట్లయినా తెంపాలి వీటిని. ఊకే వంకాయలు చూపిస్తుందని అనుకోకండి, ఇక మళ్ళీ ఇట్లా కాస్తున్నాయి కదా, కాసినప్పుడు చూపియాలి కదా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
మొన్న ఒకరు కామెంట్లో ఊకే మంచిగా వస్తున్నాయి మంచిగా వస్తున్నాయి అని అనకండి, మీ దిష్టి తగులుతుంది అని కామెంట్ పెట్టారండి. మనం పెంచిన మొక్కలు మంచిగా పంట ఇస్తుంటే సంతోషంతో అట్లా చెప్తాం కానీ ఏదో ఎక్కువ వస్తున్నాయంట అని దిష్టి తగిలేటట్టు అయితే మేమేం మాట్లాడమండి. ఎందుకంటే చిన్న మొక్క నుంచి పెంచి పెద్దగా చేస్తే పంట అంత మంచిగా వస్తుంది కదా అని హ్యాపీనెస్తో అట్లా చెప్తాం కానీ వేరే అయితే కాదండి. అయినా మనం పెంచిన మొక్కకు మన దిష్టి అయితే తగలదు.
ఒక్క మొక్కకు ఇగో ఎన్ని వంకాయలు వచ్చినాయి. ఇగో ఇంకోటి ఉందండి, ఇగో ఇక్కడ సైడ్ ఇంకో మొక్క ఉంది, ఇక్కడ కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, వదిలేద్దాం. ఇక్కడ ఉన్నాయి. ఒకటి చిన్న ఉంది, రెండు రెడీ అయినాయి.
చూడండి వంకాయలు అయితే బ్లాక్ వంకాయలు అయితే ఇన్ని కట్ చేసుకున్నా. చూడండి ఎంత 5 కేజీల కంటే ఎక్కువనే ఉన్నాయండి. ఒక ఎన్ని 5-6 చెట్లకే ఇన్ని వంకాయలు వస్తున్నాయి. అంటే బ్రాంచెస్ బ్రాంచెస్ గా వచ్చేసి కొమ్మ కొమ్మకు గుత్తులు గుత్తులుగా 1 హాఫ్ కేజీ హాఫ్ కేజీ పావు కేజీ పావు కేజీ ఆ వంకాయలు అయితే కొమ్మ కొమ్మకు వస్తున్నాయండి. ఇక ఎక్కువ వస్తున్నాయి. మరి ఇంకేం చేస్తాము, ఎప్పుడు ఈ వంకాయల హార్వెస్టే ఎక్కువ అవుతుంది కదా. మీరు చూసి చూసి బోర్ కొడుతుండొచ్చు, కానీ ఏం చేయలేం కదండి. పంట ఇంకా లక్ష్మీదేవి పంట అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి వస్తుంటే కాదనొద్దు కదా. మనకి తినడానికి ఇదే కదండి ఫుడ్, మనం బోర్గా ఫీల్ కావద్దు, ఓకేనా అండి. చూడండి 5 కేజీల కంటే ఎక్కువనే వచ్చినాయి వంకాయలు. ఈ బ్లాక్ వంకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ మొత్తం గ్రీన్ వంకాయలు చూడండి, మంచిగా చెట్లు అయితే మంచిగా అవుతున్నాయి, పూత కూడా మంచిగా వస్తుంది. మళ్ళా లేత లేతగా మంచిగా గ్రీన్ వంకాయలు వస్తున్నాయి. ఇవి కూడా కట్ చేసుకుందామండి, ఓకేనా. చూడండి మొక్కలు అయితే మళ్ళీ మంచిగా అయినాయి, పూతలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి. ఇగో అంటే నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన, మళ్ళీ కొంచెం ఆకులన్నీ తీసేసి కొంచెం మంచిగా కేర్ తీసుకుంటే మళ్ళీ పూత కాత అయితే మళ్ళీ వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇగో లేత ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇవన్నీ అక్కడ వేసుకుందాం చూడండి. ఇగో ఎంత బాగా అయినాయి చూడండి, లేతగా. చాలా రోజుల తర్వాత మంచిగా అవుతున్నాయి ఇవి. పూతలు అయితే విపరీతం వస్తున్నాయండి.
ఈ పండువారిని ఆకులు ఇట్లా తీసేస్తుండాలి. ఒకరోజు టైం తీసుకొని అయితే ఈ గార్డెన్లో వర్క్ కొంచెం చేయించాలండి. గడ్డి ఉంది, గడ్డి కొంచెం బీకేసినాము, ఇంకా వీకాలి. మళ్ళీ ఈ ఆకులన్నీ తీసేసుకోవాలి. గార్డెన్ ఎప్పుడు నీట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. మిద్దె తోట ఎట్లా నీట్గా ఉంటుందో ఈ తోట కూడా అట్లనే ఉండేటట్టు అయితే నేను చూసుకుంటున్నా. సాధ్యమైనంత వరకు అయితే చేస్తూనే ఉన్నానండి. ఎక్కువ కూలోళ్ళని పెట్టకుండా మేమే చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. వాళ్ళంతా మనంత మంచిగా చేయరు కదా వాళ్ళు, అందు గురించి సొంతంగా చేసుకుంటున్నాము.
అంటే ఎక్కువ పని ఉన్నప్పుడు చేసుకోలేము అని అనుకున్నప్పుడు మాత్రం ఎప్పుడో ఒకసారి అయితే పని మనుషులను పెడుతున్నానండి. సాధ్యమైనంత వరకు చిన్న చిన్న వర్క్ ఉంటే మేమే చేసుకుంటున్నాము. వర్క్ అంటూ ఎక్కువ ఏముండదు కానీ గడ్డి అండి, గడ్డి చాలా మొలుస్తుంటుంది. ఒక సైడ్ మనం తీసేస్తుంటే ఒక సైడ్ వస్తూనే ఉంటుంది. అందు గురించి ఎక్కువ మొలవనివ్వకుండా ఒక్కొక్క మడిలో ఒక్కొక్క రోజు అయితే సాధ్యమైనంత వరకు అయితే మేమైతే తీసేసుకుంటున్నాం గడ్డి. ఒకటేసారి మనం వదిలేసామనుకోండి విపరీతంగా పెరిగిపోతుంది. అందు గురించి గడ్డి మాత్రం మేము ఎక్కువ పెరగనిస్తలేము. చిన్న చిన్నగా ఉండంగానే మేము ఎప్పటికప్పుడు అయితే తీసేసుకుంటున్నాం అన్నమాట.
చూడండి గ్రీన్ వంకాయలు అయితే ఎంత మంచిగా ఎంత ఫ్రెష్గా వచ్చినాయో, అన్ని లేత లేతగా సూపర్ ఉన్నాయండి. మంచిగా చూడండి 3 కేజీల వరకు ఎక్కువనే వచ్చినాయి. మొక్కలు అయితే మంచిగా గ్రీన్ గా ఫ్రెష్ గా మంచిగా తయారవుతున్నాయండి. మంచిగా ఇప్పుడు ఇంకా వర్షాలు పడుతుంటే ఇంకా మంచిగా అవుతుంటాయి. వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇంకా సూపర్ వచ్చినాయి చూడండి. ఈ వానలకే మంచిగా పూత కాత అయితే మంచిగా వచ్చింది. ఇక్కడ చూడండి మంచిగా కలర్ఫుల్ గా వచ్చినాయి చూడండి గ్రీన్ బెండకాయలు. ఇప్పుడు కొంచెం తోటకూర ఉందండి, కట్ చేద్దాం. రెడ్ తోటకూర ఇక్కడ రెడ్ తోటకూర ఉందండి, కట్ చేద్దాం. మంచిగా ఇరుగుతుంది చూడండి, లేతగా ఉంది కదా. ఇది లేతగా ఉంది కాబట్టి టక్క టక్క మనం చేతితో కట్ చేసుకుంటే కూడా మంచిగా వస్తుంది చూడండి. చూడండి రెడ్ తోటకూర అయితే ఎంత మంచిగా వచ్చిందో, కలర్ఫుల్ గా సూపర్ ఉంది చూడండి. కొంచెం గోంగూర ఉందండి, కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి గోంగూర, పుంటికూర అంటాం కదా అదన్నమాట. ఇది కట్ చేద్దామండి, ఇలా కట్ చేద్దాం, పీకేద్దాం లేకపోతే.
నేను విత్తనాలు వేసుకున్నానండి. ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెము పెరగాలి. అక్కడ పెరిగిన తర్వాత మస్తు గోంగూర వస్తుంది ఇక మన గార్డెన్లో. అక్కడ సైడ్ గోంగూర విత్తనాలు అయితే వేసుకున్నా, కొంచెం అయ్యిందండి. ఇంకా జర రెడీ అయినాక మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా గోంగూర అయితే మంచిగా వస్తుంది. ఇదైతే ఉన్న కాడికి పాతదైతే తీసేసుకుందాం. కొత్తది వచ్చేంత వరకు ఇదైతే మంచిగా బాగుందండి టేస్ట్ అయితే. ఇది బలం లేక ఇక్కడ బాగా పెరగలేదు. ఇక్కడ సైడ్ అంతా బలం లేదు భూమిలో. ఇంకేమన్నా ఉందా? ఇక్కడ ఉంది, తెంపుకొస్తా. ఓ ఇక్కడ పెద్దగా ఉంది చూడండి, ఇక్కడ బాగా పొడుగ్గా పోతుంది చూడండి. మన గార్డెన్లో అయితే గోంగూర అయితే ఉన్న కాడికి అయితే ఇక తీసేసుకున్నా. మళ్ళీ కొత్తగా నారు పోసుకున్నా కదా, అదంతా విత్తనాలు కొత్తగా వేసుకున్నా, అదైతే గింత గింత ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా మస్తు గోంగూర వస్తుంది మనకి. ఇప్పుడు ఉన్న కాడికి పాతదైతే కట్ చేసుకున్నా, అయినా సరే ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు వంకాయలు, బెండకాయలు, గ్రీన్ వంకాయలు, లాంగు బెండకాయలు, ఏనుగుదంతంవి మిరపకాయలు, ఇక్కడ చిక్కుడుగాయ, ఇక్కడ బ్లాక్ మిరపకాయలు, ఇక్కడనేమో గోంగూర, ఎర్ర తోటకూర. చూడండి మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు అయితే ఎంత బాగా వచ్చినాయి. 2 రకాల వంకాయలు, 2 రకాల బెండకాయలు, 2 రకాల పచ్చిమిరపకాయలు, ఒక రకం చిక్కుడుగాయ, మళ్ళీ గోంగూర, మళ్ళీ ఎర్ర తోటకూర. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. చూడండి ఇన్ని రకాల కూరగాయలు అయితే మన గార్డెన్ లో వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈ రోజు అయితే 2-3 గంటల కంటే 3 గంటల టైం పట్టిందండి హార్వెస్ట్ చేసుకునేటకల్లా. ఇదంతా ఈ రోజు వచ్చిన హార్వెస్ట్ అన్నమాట. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.